Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరొక్కసారి దేవుడు తన కృప కలిగిన వాగ్దానముతో మనల్ని దర్శించడానికి దిగి వచ్చిన మహోన్నతునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ వాక్య వాగ్దానమును తెలుసుకుందామండి. దేవుడికి స్తోత్రం. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 6వ వచనం నుంచి దేవుడు రోజు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడు. ఆ మాట, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీద నున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడికి వందనాలు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్న సమయంలో మోషేతో దేవుడు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానం అండి ఇది. ఈ వాగ్దానంలో మొట్టమొదటిగా ఆయన సెలవిస్తున్న మాట, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉన్నావు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అంటే నీకు ఒక కష్టం వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక ఇరుకు ఇబ్బంది ఉన్నా, ఒక కరువులో ఉన్నా, ఏది ఉన్నా కూడా ముందుగా నువ్వు గ్రహించాల్సింది నువ్వు ఎవరివై ఉన్నావు ఈ లోకంలో, మనం ఎవరమై ఉన్నాం ఈ లోకంలో, ఎందుకు వచ్చాము, ఎందుకున్నాము, ఎందుకు వెళ్ళిపోతున్నాము అని అన్నది మనం తెలుసుకుంటేనే ఈ లోకంలో మనం జీవించగలమండి. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు చెప్పుకోగలిగినా, పంచుకోగలిగినా, ఆశీర్వాదములు అందుకోగలిగినా ఒకే ఒక పరిశుద్ధుడు ఉన్నాడు మనకు. ఆయనతో మనం ఏమై ఉన్నాం, మనమందరము ఆయనకు ప్రతిష్ఠితమైన జనముగా మనం ఉన్నాము అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ తర్వాత నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను అని దేవుడు సెలవిస్తున్నాడు. ముందుగా మనమున్న సమస్యల్లో కానీ ఎటువంటి దాంట్లోనైనా కూడా మనం గ్రహించాల్సింది, మనము దేవునికి సొత్తైన ప్రజలముగా ఉన్నాం. మనం అంటే పరలోక తండ్రికి ప్రతిష్ఠిత జనముగా ఉన్నాం. ఆయన కొరకు మాత్రమే, ఇంకొకరు లేరు, చాయిస్ లేదండి. ఇంకా ఒక్క పరలోక తండ్రికి మాత్రమే మనము ప్రతిష్ఠిత జనమై ఉన్నాం మనం. అట్టి మనము ఏం గ్రహించాలి? నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి ఉన్నాడు. అంటే భూమి మీద ఇవాళ ఎన్ని కోట్ల జనాభా అయితే ఉన్నారో వాళ్ళందరిలోకి దేవుడు నిన్ను ప్రతిష్ఠిత జనముగా మార్చుకొని నిన్ను ఎంచుకొని దేవుడు ఏం సెలవిస్తున్నాడు? భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి ఉన్నాడు. ఎక్కువగా అంటే నీ తర్వాతనే ఇంకెవరైనా పరలోక తండ్రికి. అంటే నువ్వు ఎంత శ్రేష్టమైన బిడ్డవో దేవుని ఆలోచనకు, దేవుని ప్రణాళికకు, దేవుని దృష్టికి అని ఈరోజు నువ్వు గ్రహించాలి. అది తెలుసుకున్నప్పుడు నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనేను. అంటే నువ్వెవరి బిడ్డవై ఉన్నావు? నువ్వు ప్రతిష్ఠించబడ్డావు, ప్రతిష్ఠిత జనములో ఉన్నావు అని అన్నాడు. ఆ తర్వాత భూమి మీద ఉన్న జనులందరికంటే కూడా దేవుడు నిన్ను ఎక్కువగా ఎంచి ఉన్నాను అని అన్నాడు. ఆ తర్వాత ఆయన సెలవిస్తున్నది, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా. ఎవరికి స్వకీయ జనముగా? మనం అనుకుంటాం ఈరోజు మనకున్న పేరు ప్రతిష్టలు కానీ, మన వంశం కానీ, మన ఇంటి పేరు కానీ, ఇంకేదో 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 నా వలన, మా తాత వలన, మా నాన్న వలన, మా పూర్వీకుల వలన, పితరుల వలన హెచ్చించబడింది, మాది ఈ వంశం ఆ వంశం అని అంటాం కదండి. కానీ దేవుడు ఏమంటున్నాడు? తనకు స్వకీయ జనముగా మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడంట. అంటే మనమందరం ఎవరి సొత్తు అయి ఉన్నామో ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను అందరిలోకి శ్రేష్టముగా దేవుడు నిన్ను ఎంచుకొని సమస్త జనముల కంటే దేవుడు నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా మార్చుకొని ఉన్నాడు. ఇది నువ్వు గ్రహిస్తే నువ్వు కృంగిపోవని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేసే దేవుడు ఎలాంటి వాడై ఉన్నాడు? నువ్వు ప్రార్థన చేస్తే దాన్ని ఆలకించి ఏమి చేయువాడై ఉన్నాడు? ఒకవేళ ఆయన చేసింది నువ్వు గ్రహించలేని స్థితిలో ఉన్నావేమో, ఆయన చేసింది నువ్వు చూడలేనటువంటి కష్టములో, ఇరుకు ఇబ్బందిలో ఉన్నావేమో, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు, నీ దగ్గరికే వచ్చి మాట్లాడుతున్నాడు దేవుడు. ఆయన సెలవిస్తున్నటువంటి మొట్టమొదటి మాటనే ఏమై ఉందో, నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నా నువ్వు గ్రహించాల్సింది, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉన్నావు. మొదటి గ్రహించాలి. రెండవదిగా, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి ఉన్నాడు. ప్రతిష్ఠిత జనమైన నిన్ను భూమి మీద ఉన్న జనముల కంటే దేవుడు నిన్ను ఎక్కువగా ఎంచి ఉన్నాడు. ఆ తర్వాత తనకు స్వకీయ సాంపద్యముగా నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడు. కాబట్టి ధైర్యంగా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడి చెంతకు నువ్వు నడవగలిగినటువంటి వాగ్దానంను దేవుడు నీకు ఇచ్చాడు. ధైర్యం పొందుకొని ఆయన్ని స్తుతించి మహిమపరుస్తూ ఆయన్ని కొనియాడితే ఈ రోజు ఇచ్చిన ఈ వాగ్దానం నీ నా జీవితాల పట్ల దేవుడు నెరవేర్చి మహిమ పొందనే ఉన్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా మనకందరికీ దేవుడు అనుగ్రహించి మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.